అపర కుబేరుడు గౌతమ్ అదానీ సోదరుడు ముంబైలోని అంధేరి రైల్వే స్టేషన్ సమీపంలో చాట్ అమ్ముతున్నాడనే విషయం ప్రస్తుతం సోషల్ మీడియాను ఊపేస్తోంది. అతను చాట్ అమ్ముతున్న వీడియో ఎవరో సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అన్న బిలియనీర్ తమ్ముడు ఇలా రోడ్డు పక్కన చాట్ వ్యాపారి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే అతను నిజంగా అదానీ తమ్ముడు కాదండి బాబు. అదానికి అతనికి దగ్గర పోలికలు ఉండటంతో ఎవరో వీడియో తీసి సరదాగా సోషల్ మీడియాలో పోస్ట్ చేసి గౌతమ్ అదానీ సోదరుడు చాట్ అమ్ముకుంటున్నాడు అంటూ క్యాప్షన్ ఇవ్వడంతో వీడియో వైరల్గా మారింది. గౌతమ్ అదానీలా కనిపిస్తున్న ఈ వ్యక్తి ముంబైలోని అంధేరి రైల్వే స్టేషన్ వద్ద చాట్ అమ్ముకునే ఓ సాధారణ వ్యక్తి. ఇతనికి గౌతమ్ అదానీకి ఎటువంటి సంబంధం లేదు. గౌతమ్ అదానీ అదానీ గ్రూప్ వ్యవస్థాపకుడు, చైర్మన్ అనే విషయం అందరికీ తెలిసిందే. వివిధ రకాల వ్యాపారాలతో అతి తక్కువ కాలంలోనే అపార కుబేరుడిగా ఎదిగిన అదానీ గురించి తెలియని వాళ్లంటూ ఎవరూ లేరు. దాంతో ఆయనలా ఓ వ్యక్తి కనిపించడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు ఈ చాట్ వ్యాపారి కూడా సోషల్ మీడియా పుణ్యమా అని ఫేమస్ అయ్యాడు.